హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు టోటల్గా మీకు దగ్గర దగ్గర ఒక 100 వరకు వెలివేషన్ అనేది చూపిస్తా. మీరు కట్టుకునే ఏ ఇంటికైనా సరే దీంట్లో ఒక వెలివేషన్ సెలక్షన్ చేసుకుని మీరు కట్టుకోవచ్చు. ఓకే, మీకు south face, east, north, west అన్ని ఫేస్లు చూపిస్తా, చూడండి.
సౌత్ ఫేస్ ఇల్లు అండి ఇది. చూడండి, ఎలివేషన్ కనుక మీకు నచ్చినట్టయితే దీన్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. 150 యార్డ్స్. 200 గజాలు, G+2 అండి. చూడండి ఈ ఎలివేషను. ఇది కనుక ఈస్ట్ ఫేస్ మీకు కనుక నచ్చినట్టయితే. వెస్ట్ ఫేస్ 150 యార్డ్స్ అండి. చూడండి ఒకసారి ఎలివేషన్ ఇది. ఇది కూడా 150 యార్డ్స్ అండి. వెస్ట్ ఫేస్, ఎలివేషన్ డిఫరెంట్ కొంచెం చూసుకోండి. ఈ ఎలివేషన్ నచ్చినట్టయితే దీన్ని కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు మీ హౌస్కి. ఇది కూడా 150 యార్డ్స్ అండి. ఎలివేషన్ కొంచెం చేంజ్, చెక్ చేసుకోండి ఒకసారి. మీకు కనుక నచ్చినట్టయితే దీన్ని కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు మీ హౌస్కి. ఈస్ట్ ఫేస్ అండి, 150 యార్డ్స్. మధ్యలో గ్రిల్ వస్తుందండి, వితౌట్ పెయింటింగ్. చూడండి ఒకసారి. మీకు కూడా ఈ ఎలివేషన్ నచ్చినట్టయితే ఇది కూడా మీరు చేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది ఇది కూడా. ఇది కూడా 150 యార్డ్స్. దీని ఎలివేషన్ కూడా చూసుకోండి ఒకసారి. ఈస్ట్ ఫేస్.
వాళ్ళు బట్టలు ఇప్పలేరా చూడాలి, బట్టలు ఇప్పేసి వెనక పోయొచ్చిర్రు చేపలకు.
ఈస్ట్ ఫేస్ అండి ఇది కూడా 150 యార్డ్స్ సేమ్. ఎలివేషన్లో చేంజ్ కొంచెం. ఇలాంటి ఎలివేషన్ కనుక మీకు నచ్చినట్టయితే దీన్ని కూడా మీరు సెలెక్ట్ చేసుకొని మీ హౌస్ కన్స్ట్రక్షన్కి మీరు ఎలివేషన్ చేయించుకోవచ్చు.
వెస్ట్ ఫేస్ అండి, 150 యార్డ్స్ సేమ్ ఇది కూడా.
@GNR01355.
East face అండి, సేమ్ ఎలివేషన్. మీకు గనక ఇది నచ్చినట్టయితే దీన్ని కూడా మీరు చేసుకోవచ్చు. ఈ ఎలివేషన్ కూడా బాగుంది. ఇది G+1 అండి, 200 యార్డ్స్. ఎలివేషన్ ఎలా ఉందో చూసుకోండి మీరు. ఫేసింగ్ ఈస్ట్ ఉంది, ఇటు side open plus north east
North east ఇది కూడా చూసే.
చూసుకోండి ఒకసారి. G+1 అండి, ఇది కూడా 120 యార్డ్స్. చూసుకోండి ఎలివేషన్. ఈ ఎలివేషన్ కనుక మీకు నచ్చినట్టయితే దీన్ని కూడా మీరు ఈస్ట్ ఫేస్ చూసుకోండి మళ్ళీ ఒకసారి. ఓకేనా అండి. వెస్ట్ ఫేస్ అండి, 174 yards.
East
East face 174 yards house. ఇది ఎలివేషన్, ఈ ఎలివేషన్ కూడా చూసుకోండి.
బయట నుండి లోపల కొద్దిగా వెలివేషన్ ఫోటో
ఓకే కదండి.
యూట్యూబ్లో అప్లోడ్ అవుతుంది.
నార్త్ ఈస్ట్ కార్నర్ అండి, ఒకసారి చూసుకోండి. ఈస్ట్ ఫేస్ అండి, 150 యార్డ్స్, 3 గజాలు,
150 గజాలు 3 సెంట్లు
3 సెంట్లు. చూసుకోండి ఇది
ఈస్ట్ ఫేస్.
East face. ఈ ఎలివేషన్ కూడా మీకు నచ్చితే దీన్ని కూడా చూసుకోవచ్చు మీరు. ఇది కూడా 150 యార్డ్స్, సేమ్ 3 గజాలండి. చూసుకోండి ఈ ఎలివేషన్ కూడా మీకు నచ్చినట్టయితే.
ఈ ఎలివేషన్ కూడా మీరు నచ్చినట్టయితే మీరు మీ ఇంటికి ఈ ఎలివేషన్ చేయించుకోవచ్చు అండి. వర్క్ సేమ్ 150 యార్డ్స్ అండి. ఇది కూడా చూసుకోండి. ఈ ఎలివేషన్ కూడా మీకు నచ్చినట్లయితే ఇలాంటి ఎలివేషన్ కూడా మీరు చేయించుకోవచ్చు. ఇది కూడా 150 యార్డ్స్ అండి. సేమ్ ఎలివేషన్ డిఫరెంట్, ఇంకా కన్స్ట్రక్షన్ లో ఉంది కొంచెం చూసుకోండి. మీకు కనుక ఇది నచ్చినట్టయితే దీన్ని కూడా మీరు మీ ఇంటి ఎలివేషన్ చేయించుకోవచ్చు ఇక్కడ. ఓకే అండి. ఇది కూడా 150 యార్డ్స్ అండి. సేమ్ ఎలివేషన్ చూసుకోండి, కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయి కాకపోతే ఈక్వల్ ప్లేస్ అనమాట. సేమ్ 150 యార్డ్స్. ఇవి కూడా 3 సెంట్లు అన్ని చూసుకోండి ఒకసారి. వెస్ట్ ఫేస్ ఎలివేషన్ అండి, చూసుకోండి. ఇది 150 యార్డ్స్ సేమ్, 3 గజ 3 సెంట్లు. నార్త్ ఫేస్ అండి. ఈ ఎలివేషన్ చూసుకోండి ఒకసారి. ఇది కూడా సేమ్ అండి, నార్త్ ఫేస్ పక్క పక్కనే రెండు. నార్త్ ఈస్ట్ అండి ఎలివేషన్ చూసుకోండి. ఇది ఒకసారి గమనించండి. ఇది కొంచెం డిఫరెంట్ గా ఉంది లోపల కూడా హౌస్ కన్స్ట్రక్షన్. ఈస్ట్ ఫేస్ అండి ఎలివేషన్ చూసుకోండి. ఇది కూడా ఈస్ట్ నార్త్ ఫేస్ అండి. ఒకసారి ఇది కూడా చూసుకోండి ఒకసారి ఎలివేషన్.
ఇది ఈస్ట్ ఫేస్ అండి. మధ్యలో గ్రిల్ వస్తుంది, వితౌట్ పెయింటింగ్, ఇంకా పెయింట్ వేయలేదు దీనికి. చూసుకోండి, ఈ ఎలివేషన్ కూడా మీకు కావాలనుకుంటే సెలెక్ట్ చేసుకోవచ్చు. 150 యార్డ్స్ అండి. ఈస్ట్ ఫేస్ అండి, సేమ్. మూడిటికి సేమ్ ఎలివేషన్. ఈస్ట్ ఫేస్ చూసుకోండి ఒకసారి. 170 యార్డ్స్ మూడిటికి సేమ్ అండి.
అయిపోతుంది.
ఈస్ట్ ఫేస్ అండి, ఇది కూడా సేమ్ ఎలివేషన్, రెండిటికి ఒకటే. నార్త్ ఈస్ట్ అండి, ఒకసారి చూసుకోండి ఈ హౌస్. ఈ హౌస్ను కూడా కన్స్ట్రక్షన్కి పెడతారంట. మరి మీకు కనుక నచ్చినట్టయితే కొనుక్కోవచ్చు, ఎవరికైనా సేల్కి ఉంది. పార్కింగ్ ఏరియా ఇది. ఇటు ఒక డోర్ ఉంది నార్త్లో, చిన్న డోరు. స్టెప్స్కి అటాచ్డ్గా బాత్రూమ్ ఒకటి ఇచ్చారు. కిచెన్. హాల్లోకి వెళ్దాం, చూపిస్తానండి. హాల్ బాగుంది చూడండి ఒకసారి. ఇక్కడ బెడ్రూమ్ అండి ఇది. అటాచ్డ్గా బాత్రూమ్ ఇది, చాలా పెద్దగా ఉంది. 8 9 into 3 10 into 3 ఉంది ఆల్మోస్ట్ దగ్గర దగ్గర చాలా.
పూజ గది, కిచెన్. పూజ గది సింపుల్గా చిన్నగా పెట్టారు, చూసుకోండి. పూజ గది ఇది దేవుడికి. దీనికి ఇక్కడ ఓపెన్ ఇచ్చేసారు, పైన వెంటిలేటర్ లాగా. కిచెన్కి ఇక్కడ చూసుకోండి, ఇది కూడా ఓపెన్గా వెంటిలేటర్ విండో. ఇది హాల్. ఇది ఒక బెడ్రూమ్. ఇది ఒక బెడ్రూమ్ అండి, చిన్నగా. ముఖద్వారము, ఎంట్రన్స్, పూజ గది, కిచెన్. ఇది పార్కింగ్ అండి. ఇది మెయిన్ ఎంట్రన్స్, కారు పెట్టుకోవడానికి పార్కింగ్కి. ఇది నార్మల్గా ఇంట్లోకి రావడానికి అట్లా నార్త్ ఫేస్లో ఉందండి. సార్ చూడండి మళ్ళీ ఒకసారి.
దాగేదేమో నార్మల్ అది మనం ఎక్కువ వస్తుంటుంది. అది నార్మల్ నార్మల్ అంటే బాగుంటుంది.